Hello friends, ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన స్టోరీ వచ్చేసి చేతబడి గురించి. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే అది శ్రీను అనే ఒక 30 ఏళ్ళ అతనికి తన లైఫ్లో జరిగిన మర్చిపోలేని సంఘటన. శ్రీను ఒక ఆర్ఎంపీ డాక్టర్. అయితే శ్రీనుకి అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు. శ్రీను వాళ్ళ ఊరిలో సొంత క్లినిక్ పెట్టుకొని ప్రశాంతంగా ఉంటున్నాడు. ఇక కొద్ది రోజుల తర్వాత అతనికి కొన్ని పీడకలలు రావడం మొదలయ్యాయి. ఇక వాళ్ళ ఇంట్లో ఇలా నాకు రోజు భయంకరమైన కలలు వస్తున్నాయని చెప్పాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం కాదు, నువ్వు రోజు ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని రా, అలాగే ఎవరైనా మరణిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చిన వాళ్ళతో కొద్దిగా దూరంగా ఉండు అని శ్రీను వాళ్ళ అమ్మగారు చెప్పారు. సరే అని శ్రీను ఎప్పటిలాగే తన క్లినిక్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇక తను పడుకునే ముందు హనుమాన్ చాలీసా చదువుకొని తన గుండెల మీద ఊదుకుని నిద్రపోయాడు. అయినా ఈసారి అంతకన్నా భయంకరమైన కలలు రావడం మొదలయ్యాయి. ఆ కలల్లో తను చనిపోయినట్లు, శవాలు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నట్లు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయినట్లు పడుతున్నాయి. ఇక మళ్ళీ శ్రీను ఇలా జరుగుతుంది ఏంటి అని ఇంట్లో చెప్పాడు. శ్రీను వాళ్ళ అమ్మ, సరే నువ్వు భయపడకు, నేను నాకు తెలిసిన పూజారిని కలిసి ఆయనతో ఈ విషయం చెబుతాను అని వెళ్ళింది. శ్రీను కూడా అలాగే అని క్లినిక్కి వెళ్ళాడు. ఇక సాయంత్రం అయిన తర్వాత శ్రీనుకి ఒక్కసారిగా కడుపులో నొప్పి రావడం మొదలయ్యింది. ఇక ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా ఆగడం లేదు. ఇక తొందరగా వాళ్ళ ఇంటికి వెళ్ళి విషయం చెప్పాడు. వాళ్ళ భార్య తాగడానికి కొన్ని కొబ్బరి నీళ్ళు ఇచ్చి పొట్టపైన కొద్దిగా నూనె రాసి పడుకోబెట్టింది. అలాగే శ్రీను వాళ్ళమ్మ పూజారి గారు ఇచ్చిన ఒక తాయెత్తుని తన చేతికి కట్టింది. ఇక శ్రీను మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. తనకు ఈసారి కలలు రాలేదు. ఇక ఆ రాత్రి శ్రీను హాయిగా పడుకున్నాడు. ఇప్పుడే అసలు స్టోరీ స్టార్ట్ అయింది. శ్రీను పొద్దున్న అవ్వగానే అన్నం తినడానికి వెళ్ళాడు. తనకి కొంత అన్నం తినగానే కడుపు నిండిపోయినట్లు అనిపించింది. సరే అని మళ్ళీ మధ్యాహ్నం కూడా కొద్దిగా తిని తినగానే అతనికి కడుపు నిండినట్లు అనిపించింది. ఇక ఏమైంది నాకు, నేను ఇంత ఎంత తినాలన్నా కొద్దిగా తింటున్నాను అని ఒకసారి తనకు తెలిసిన డాక్టర్కు ఫోన్ చేసి విషయం చెప్పాడు. అది ఏం కాదులే, సెట్ అవుతుంది అని ఆ డాక్టర్ చెప్పాడు. ఇక శ్రీను ఒక 2 రోజులు కొద్ది కొద్దిగానే తింటున్నాడు. ఇక లాభం లేదు అని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకున్నా ఏం తేడాగా అనిపించలేదు, అంతా నార్మల్గానే ఉంది అని ఆ డాక్టర్ చెప్పాడు. ఇక మళ్ళీ నయం అవుతుందేమో అని ఇంటికి వెళ్ళారు. చాలా రోజుల వరకు అతనికి అన్నం కొంత మాత్రమే తినగలుగుతున్నాడు. దాంతో శ్రీను బక్క చిక్కిపోయాడు. ఇక లాభం లేదు అని చాలా హాస్పిటల్కి తిరిగారు, అయినా లాభం లేకుండా పోయింది. శ్రీను చూస్తుండగానే ఒక సన్నటి పుల్లలాగా అయిపోయి మంచం బారిన పడ్డాడు. ఇక ఈ విషయం వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. ఆ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన శ్రీనుకి వరుసకు బావ అవుతాడు. ఆయన పేరు రాంబాబు. ఆయన శ్రీను వాళ్ళ అమ్మకి మీరు ఒకసారి తన మీద ఏమైనా చేతబడి చేశారేమో కనుక్కోండి అని శ్రీను వాళ్ళ అమ్మకి చెప్పాడు. ఇక ఆ విషయం శ్రీను వాళ్ళ అమ్మకి ఇంకొంత భయాన్ని తెప్పించింది. శ్రీను వాళ్ళ అమ్మ మరియు వాళ్ళ కుటుంబంలో పెద్దవాళ్ళు మొత్తం నలుగురు కలిసి ఒక మాంత్రికుడి దగ్గరకు వెళ్ళారు. ఇక వాళ్లకు జరిగిన విషయం గురించి చెప్పారు. ఆ మాంత్రికుడు తనకు తెలిసిన మాంత్రిక విద్యలతో, అమ్మ మీ అబ్బాయికి చేతబడి జరిగింది, చేతబడి చేసింది ఒక అమ్మాయి అని చెప్పాడు. ఇక అది విన్న శ్రీను వాళ్ళ అమ్మ, మీరే ఎలాగైనా దీనికి పరిష్కారం చూడండి అని చెప్పింది. సరే అని ఆ మాంత్రికుడు ఇంకొంతమందితో ఆ రోజు రాత్రి శ్రీను వాళ్ళ ఇంటికి వెళ్ళి శ్రీనుని చూశాడు. ఇక తనకు అర్థమయ్యింది ఇది ఖచ్చితంగా చేతబడే అని. తనకు తెలిసిన విద్యతో వాళ్ళ ఇంట్లో అన్ని గుమ్మాలలో కొన్ని నిమ్మకాయలు మరియు పసుపు నీళ్లు చల్లి శ్రీను చేతిలో ఉన్న శ్రీను వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి తన చేతిలో పట్టుకొని కొన్ని మంత్రాలు జపిస్తూ కళ్ళు మూసుకొని కొద్దిసేపు అలానే ఉన్నాడు. ఇక ఆ చేతబడి ఎవరు చేశారో ఎందుకు చేశారో అతనికి తెలిసిపోయింది. ఆ విషయం వాళ్ళ అమ్మకు చెప్తే వాళ్ళ అమ్మ మరియు కొంతమంది కలిసి ఆ చేతబడి చేసిన అమ్మాయి ఇంటిని కొన్ని రోజులు గమనించారు. ఒకరోజు ఆ అమ్మాయి ఒక పెట్టెలో ఒక కోడిని, బ్రతికున్న కోడిని తీసుకెళ్లడం చూశారు. ఇక వాళ్ళ అనుమానం కరెక్ట్ అయింది. ఇక ఒక్కసారిగా శ్రీను వాళ్ళ ఇంటి వాళ్ళు ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి, ఏంటి ఇది, బ్రతికిన్న కోడిని తీసుకెళ్తున్నావు అని చెప్పారు. ఇక ఆ అమ్మాయికి విషయం అర్థమైంది. ఇక శ్రీను వాళ్ళ బంధువులు కొట్టిన తర్వాత ఆ అమ్మాయి మొత్తం చెప్పేసింది. నేను మీ అబ్బాయిని కొంతకాలం కింద ప్రేమించాను, తను కూడా నన్ను ప్రేమించాడు. కొన్ని రోజులు మేమిద్దరం కలిసి తిరిగాం.
నేను శ్రీనుని నన్ను పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావని అడిగాను. శ్రీను పెళ్ళి చేసుకోనన్నాడు. ఎందుకని చెబితే ఏం సమాధానం ఇవ్వలేదు. ఇక అప్పటి నుంచి సడన్గా నాతో మాట్లాడటం మానేశాడు. నన్ను కాదని నాతో తిరిగి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అందుకని నాకు ఏం చేయాలో తెలియక నాకు తెలిసిన ఓ వ్యక్తి దగ్గర చేతబడి నేర్చుకున్నా అని చెప్పింది. ఇక అమ్మాయిని పట్టుకొని వాళ్ళ ఇంట్లో చెప్పి పోలీసులకు అప్పగించారు. సో ఫ్రెండ్స్, మీ లైఫ్లో కూడా ఇలాంటివి విన్నా మీకు జరిగిన విషయాలు నాకు కామెంట్లో చెప్పండి. నేను అది స్టోరీ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, నేను ఈ స్టోరీలో ఏమైనా కొద్దిగా మాటలు అటు ఇటుగా ఉంటే నన్ను తప్పుగా అనుకోకండి. ఇంకో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.